అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేట గొల్లవీధిలో వేంచేసియున్న శ్రీకృష్ణ ఆలయం వద్ద ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవంలో అత్యంత ఘనంగా జరిగాయి. ఈ నవరాత్రుల్లో ఆఖరి రోజు సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీ కోట కామేశ్వరరావు సమక్షంలో తెల్లవారుజాము నుంచి మేలుకొలుపు, అర్చనలు, హోమాలు, గోపూజలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. అందులో భాగంగా అనకాపల్లి జనసేన నాయకులు BeemarasettyRamki ముఖ్య అతిథిగా ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనను ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అలాగే ఉట్టి కొట్టే కార్యక్రమం అన్నిట్లో ప్రత్యేకంగా నిలిచింది. ఈ ఉట్టి కొట్టడం కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఉట్టి కొట్టారు. ఈ కార్యక్రమం ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం స్వామివారి నిమజ్జనం సందర్భంగా భారీ ఊరేగింపుతో స్వామివారి పురవీధుల గుండా పయనమై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నిమజ్జనం సందర్భంగా ఇసరపు జోగారావు నూకరత్నం దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు ఆర్థిక సహాయంతో తోడుపెద్దు సేవ అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ అనుపు మహోత్సవంలో సుజాత నాయుడు, అమృతవర్షిణి గార్ల ఆధ్వర్యంలో సుజాత మేడం గారి బృందం వారి కోలాటం మరియు కీర్తనలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఆలయ అర్చకులు శ్రీ కోట కామేశ్వరరావు మరియు భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయని, ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు ఒక విశిష్టతతో నవరాత్రి ఉత్సవాలు జరిగాయన్నారు. అలాగే ఆఖరి రోజు అనుపు మహోత్సవం పురస్కరించుకుని పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, స్వామివారి నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం ఒక పండుగ వాతావరణంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృప పొంది ఉన్నారని తెలిపారు. అదేవిధంగా నవరాత్రి మహోత్సవాలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అలాగే శ్రీకృష్ణ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని, సుఖశాంతులు సిరి సంపదలతో ప్రజలందరూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు Isarapu Ramesh, secretary Tamada Kanakaraju, joint secretary Pamu Sanyasarao Sannibabu, cashier Botta Srinivasarao, RMS organiser Chandaka Shankarrao Siva, కార్యవర్గ సభ్యులు నండా శ్రీనివాసరావు, పాత్రపల్లి అప్పలరాజు, నండా బంగారాజు, Mugada Apparao, BSNL, Polamarasetti Vijay Kumar, Isarapu Nookaraju, Vankala Chanti, Landa Appanna Yadav, Baranikana Trinatharao, Molli Narasingarao, samosa company, Muvvala Raju, Koyya Narayanarao, Pillala Vasu advocate, అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు వారాది సంతోష్, ఉపాధ్యక్షులు Barnikana Lokesh, secretary Pamparaboina Vamsikrishna, joint secretary Muddada Durga Prasad, cashier Baranikana Manohar, co cashier Gokada Muralikrishna మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హరే కృష్ణ. ఈ రోజు జరిగే శ్రీకృష్ణ నవరాత్రుల సందర్భంగా 9వ రోజు కార్యక్రమం ఉట్టుకొట్టే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి తప్పిడిగుడ్లు, సేవ, చిటికలు, డీజే, బాణసంచా స్థాపన కార్యక్రమాలతో కటి రమ్యంగా వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం లక్ష్మీదేవి గ్రామ ప్రజలు, మా ఉత్సవ కమిటీ కుర్రోలు, ఆలయ కమిటీ అందరూ కట్టి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ తిలకించి ఈ కార్యక్రమాన్ని లాస్ట్ రోజు కార్యక్రమానికి అందరూ కార్యక్రమానికి హాజరయ్యి విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటూ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హరే కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ పరమాత్మ. ఈరోజు 9 రోజులు పూర్తి చేసుకుని కృష్ణ భగవానుడు, బాలగోపాలుడు, నందగోపాలుడు ఈరోజు బుధవారము నిమజ్జన కార్యక్రమం రంగరంగ వైభవంగా సేవా కార్యక్రమాలు, తప్పెడిగుళ్ళు, కోలాటాలు, డిస్కో డాన్సులు, రకరకాలైనటువంటి డాన్సులతో స్వామివారు ఊరేగింపుగా రకరకాలైనటువంటి కళాభిమానులతో, భక్తులతో అందరితో కలిసి స్వామివారు ఊరేగింపుగా వెళుతూ నిమజ్జన కార్యక్రమంలోకి వెళ్తారు. స్వామివారు రంగరంగ వైభవంగా ఈ 9 రోజులు కూడా హోమాలు, కళ్యాణాలు, తప్పెడగుళ్ళు, రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకొని ఆనందభరితుడై సక్రమంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణాష్టమి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉత్సవాలు జరుపుకుంటూ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు చేసుకుంటూ అభిషేకాలు చేసుకుంటూ చేసుకొచ్చాం. ఈరోజు కృష్ణుడి తాలూకా ఊరేగింపు ఉట్లు సంబరం ఘనంగా నిర్వహించడమైంది. దీనికి లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలందరూ విపరీతంగా వచ్చి తిలకించి అశేష జనాన్ని వచ్చి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి తోటపెద్దులు, కోలాటాలు, డీజే సాంగ్స్, బాణసంచారాలు, బాణసంచారంతో విపరీతంగా ఆనందంగా సగౌరవంగా కృష్ణాష్టమి వేడుకలు ఈ లక్ష్మీదేవిపేట అనకాపల్లి గొల్లవీధి నుంచి భారీగా చేస్తున్నందుకు వచ్చిన ప్రజలకి, పత్రికా విలేకరులకి, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.